తిరిగి స్వాగతం. ముందు మార్కెట్లో హైప్ సృష్టించడం, ఆ తర్వాత రేట్ల అమాంతం పెంచి సొమ్ము చేసుకోవడం, ఇది మార్కెట్లలో కనిపించే మాయాజాలం. ఈ మధ్య ఒక్కసారిగా డిమాండ్ పెరిగిన చిరుధాన్యాల పరిస్థితి ఇలాగే ఉంది. అటు రైతు మాత్రం గిట్టుబాటు లేక గగ్గోలు పెట్టాల్సిన దుస్థితి. ఈ మధ్యకాలంలో నగరాల్లో ఆరోగ్యంపై స్పృహ పెరుగుతోంది. పని ఒత్తిళ్లు, మారుతున్న ఆహారపు అలవాట్లతో 30 దాటకుండానే బీపీలు, షుగర్లు, ఒబెసిటీ వంటి జీవనశైలి వ్యాధుల బారిన పడుతున్నారు. సరిగ్గా ఈ సమయంలోనే ఆరోగ్యానికి సంబంధించి వచ్చే ఏ వార్త అయినా ఇట్టే ఆకర్షితులవుతున్నారు. బరువు తగ్గడం ద్వారా అన్ని సమస్యలకు చెక్ పెట్టవచ్చని భావిస్తారు. మరి ఉన్నపళంగా బరువు తగ్గడం ఎలా? ఈ ప్రశ్నకు షార్ట్ కట్ రూట్లో పరిష్కారానికి జై కొడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే కొద్ది కాలం క్రితం కీటో డైట్, మార్చలేని డైట్ అంటూ చాలా మంది ఆచరించడం మొదలుపెట్టారు. కొద్ది రోజుల తర్వాత ఆ డైట్ పక్కకు పోయి ఇప్పుడు తాజాగా చిరుధాన్యాలు వచ్చి చేరాయి. వరి అన్నం, గోధుమలను పక్కన పెట్టి చిరుధాన్యాలు తింటే అన్ని రోగాలకు సింపుల్ సొల్యూషన్ అనే ప్రచారం విస్తృతంగా జరిగింది. ఇంకేముంది, చాలా మంది millets కోసం గూగుల్ చేయడం మొదలుపెట్టారు. చిరుధాన్యాలు అమ్మే షాపులకు క్యూ కట్టారు. మార్కెట్లో పెరుగుతున్న డిమాండ్ చూసి వీధికి ఒక షాప్ పుట్టుకొచ్చింది. చిరుధాన్యాలకు డిమాండ్ పెరిగింది, కానీ దానికి అనుగుణంగా సప్లై కూడా ఉండాలి కదా. డిమాండ్కు తగినంత స్థాయిలో millets లేకపోవడంతో ధరలు అమాంతం పెరిగిపోయాయి. కేజీ బియ్యం ధర 40 నుంచి 50 రూపాయల వరకు ఉంటే millets మాత్రం 150 నుంచి 200 రూపాయల వరకు ఉంటున్నాయి. ఆరోగ్యం కోసం చిరుధాన్యాల వైపు మళ్ళుదామనుకుంటున్న వినియోగదారుల జేబుకు చిల్లు పడుతోంది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. పెరుగుతున్న ధరలు రైతుకు చేరుతున్నాయా? కనీసం రైతన్నైనా నాలుగు డబ్బులు సంపాదించుకోగలుగుతున్నాడా అంటే అది లేదు. డిమాండును క్యాష్ చేసుకునేందుకు రంగప్రవేశం చేస్తున్న మధ్యవర్తులే కాసులు వెనకేసుకుంటున్నారు.
అయితే పండించే చిన్న రైతుకేమో, చిన్న సన్నకారు రైతుకేమో ఆ యొక్క డబ్బులు పూర్తిగా అందటం లేదు. కేవలం రూపాయల్లోనే వాళ్ళు ఆ యొక్క చిరుధాన్యాలు అమ్ముతుంటే వందల్లో బడా వ్యాపారస్తులంతా కొని డబ్బున్న వాళ్ళకి దాన్ని అమ్మే పరిస్థితి వస్తుంది. పైగా ఆ యొక్క చిరుధాన్యాల్ని ఆడించేదానికి మర్రలు కూడా ఎక్కడా లేవు. ఎక్కడో రాయలసీమలో 1-2 చోట్ల తప్ప తక్కిన చోట ఈ యొక్క మర్రలు కూడా లేకుండా పోవడానికి, ఈ యొక్క ధరలు రైతులకు అందుబాటులో లేకుండా పోవడానికి ఇదొక కారణం.
అసలు ఇలా మార్కెట్ సృష్టించడం, ప్రజలకు చిరుధాన్యాలకు అలవాటు పడే విధంగా చూడడం, ఆ తర్వాత రేట్లు పెరుగుతున్న తీరు చూస్తే కార్పొరేట్ శక్తుల ప్రమేయం ఉండి ఉండవచ్చన్న అనుమానాలు వస్తున్నాయి.
డిమాండ్ ఎక్కువైన కొద్దీ సప్లై తక్కువైన కొద్దీ ధరలు పెరగడం అనేది సాధారణమైనటువంటి వ్యవహారం. కానీ ఇక్కడ నాకు అలా అనిపించట్లేదండి. ఇవన్నీ ఏంటంటే కొన్ని కార్పొరేట్ శక్తులు వెనకాల పనిచేస్తుంటాయండి, మనకు తెలియదు. ఏదో ఇక్కడ చిరుధాన్యాలకు ఎక్కడో అమెరికాలో ఉండే కార్పొరేట్ శక్తులకి ఏంటి సంబంధం ఏంటని అనుకుంటాం, కానీ కాదండి. ఆ లంకె మనకి అది కనపడి కనపడకుండా ఉంటుందన్నమాట. ఇది విచిత్రంగా ఉంటాయి.
ఈ ఏడాదిని చిరుధాన్యాల సంవత్సరంగా కేంద్రం ప్రకటించింది. తక్కువ నీటితో తక్కువ ఖర్చుతో పండించే అవకాశమున్న చిరుధాన్యాల్ని, పంటల్ని ప్రోత్సహించడమే కాకుండా మార్కెట్ శక్తుల మాయాజాలాలను అడ్డుకునే విధంగా విధానాలు రూపొందించాల్సిన అవసరం ఉందని వ్యవసాయ రంగ నిపుణులు సూచిస్తున్నారు.